Hi hello welcome back to my channel just clip C. Aloo bhindi curry అండి, ఈజీ అండ్ tasty recipe. ఒక ఇంచు అల్లం, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ, రెండు medium size onions and tomatoes అండి. అన్నీ సన్నగా తరుక్కోవాలి. ఒక కప్ ఆలుకి ఒక కప్ బెండకాయ వేసుకోవచ్చండి. చపాతీస్కి, రోటీస్కి, రైస్కి చాలా బాగుంటుంది. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. రెసిపీ పూర్తిగా చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో అండ్ షేర్ చేయండి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో. పీల్ చేసుకున్న ఆలూని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా పెద్ద డైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా ఆలు కట్ చేసిన తర్వాత బెండకాయలు కూడా పెద్ద సైజెస్గా కట్ చేసుకోవాలండి పీసెస్. బెండకాయ ఆలు కాంబినేషన్ కాస్త కొత్తగా ఉన్న బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని కాస్త హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకొని ఓన్లీ జీరా అండి, జీలకర్ర చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కాస్త దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అందులోనే ఆలు వేసుకోవాలి. ఇలా ఆలూని వన్ టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన ఆలూలో సరిపడా పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి అండ్ మన టేస్ట్కి తగ్గ కారం వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని కాస్త మగ్గనిచ్చి పావు టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఆలు కాస్త మెత్తబడే వరకు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. టూ టు త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. బెండకాయ వేసి అటు ఇటు జాగ్రత్తగా కలుపుకొని మరో పావు గ్లాస్ వాటర్ వేసుకొని ఉడకనివ్వాలి. ఎక్కువ వాటర్ వేస్తే పులుసులాగా అయిపోతుంది. చాలా తక్కువ వాటర్తో ఉడకనివ్వాలి. బెండకాయ ఆలు మగ్గిన తర్వాత టొమాటోస్ వేసుకొని టొమాటోస్ కాస్త మెత్తబడే వరకు సిమ్లో పెట్టుకోవాలండి. ఈ కర్రీ కన్సిస్టెన్సీ అయితే థిక్గా ఉండాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసి బాగా కలుపుకొని హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈజీగాను టేస్టీగాను ఉండే బెండి ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఖచ్చితంగా రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. రోటీస్తో, చపాతీస్తో, రైస్తో చాలా బాగుంటుందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం do subscribe, like, share and comment. Bye bye. Thank you for watching.